తండ్రి జ్ఞాపకార్థం తనయుల సేవా కార్యక్రమాలు. పెద్దారెడ్డిపేటలో మినరల్ వాటర్ ప్లాంట్కు భూమిపూజ. డిసెంబర్ ఇరవైన దివంగత పోలీస్ సంగప్ప గారి ప్రథమ వర్ధంతి. అదే రోజున మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభం మరియు ఉచిత వైద్య శిబిరం. భవిష్యత్తులో గ్రామానికి అంబులెన్స్ అందజేస్తామని కుమారుడు సతీష్ పటేల్ వెల్లడి. పుల్కల్, పెద్దారెడ్డిపేట, నేషనల్ తెలుగు మీడియా. పుల్కల్ మండలంలోని పెద్దారెడ్డిపేట గ్రామంలో దివంగత పోలీస్ సంగప్ప గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గ్రామ ప్రజల దాహార్తిని తీర్చడానికి నడుం బిగించారు. పోలీస్ సంగప్ప గారు మరణించి డిసెంబర్ ఇరవై నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా వారి కుమారులు సతీష్ పటేల్, నరేష్ పటేల్ తమ తండ్రి స్మృత్యర్థం గ్రామంలో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సమీపంలో ఏర్పాటు చేయబోయే నూతన మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణానికి శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సేవే లక్ష్యం, అభివృద్ధి ధ్యేయం. ఈ సందర్భంగా పోలీస్ సంగప్ప గారి పెద్ద కుమారుడు సతీష్ పటేల్ మాట్లాడుతూ, తమ తండ్రికి గ్రామ ప్రజలతో విడదీయరాని అనుబంధం ఉండేదని, ప్రజలు ఆయనపై చూపిన ప్రేమను తాము ఎన్నటికీ మరువలేమని అన్నారు. తండ్రి ఆశయాలకు అనుగుణంగా డిసెంబర్ ఇరవైన ఆయన మొదటి వర్ధంతి రోజున ఈ మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు. ఉచిత మెడికల్ క్యాంప్ మరియు అంబులెన్స్. వర్ధంతి రోజున డిసెంబర్ ఇరవై పెద్దారెడ్డిపేట గ్రామంతో పాటు చుట్టుపక్కల ఉన్న సింగూర్, రాయిపహాడ్, మంతూర్ గ్రామ ప్రజల కోసం భారీ ఉచిత వైద్య శిబిరాన్ని, మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు సతీష్ పటేల్ ప్రకటించారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అంతేకాకుండా రాబోయే రోజుల్లో గ్రామానికి అత్యవసర సేవల నిమిత్తం ఒక అంబులెన్స్ను, అంబులెన్స్ కూడా విరాళంగా అందజేస్తామని, ఊరి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కుమ్మరి లింగయ్య, పోలీస్ సతీష్ పటేల్ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మరియు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు. Reporter K Mallesh Goud, national Telugu media N T M.
ఈరోజు మన పోలీస్ సంగప్ప పటేల్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు అట్లాగే అమ్మగారు వచ్చి పెద్దారెడ్డిపేటలో మంజీరా నది ఇంత దగ్గర ఉండి పెద్ద డ్యామ్ ఉన్నా కానీ ఈ మినరల్ వాటర్ అనేది ఒక పెద్ద సమస్య ఉంది. అట్లాగే రానున్న రోజుల్లో ఇంకా డ్రింకింగ్ వాటరు ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి వార్తలు వస్తున్న క్రమంలో అదే సమయంలో వారు స్పందించి వారి నాన్నగారి పేరు మీద ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ను పెట్టి ప్రజలకు ఒక సేవ అందించాలన్నటువంటి వారి ఆలోచన అనేది చాలా అభినందనీయం. ఎందుకంటే ఈరోజు త్రాగునీటి కోసము క్యాన్లు తీసుకొని మనం సింగూరు వెళ్ళి పది రూపాయల కైనేసి ఇక్కడ దాహర్తి తీర్చుకున్న పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితిలో పెద్దారెడ్డిపేట గ్రామంలోనే ఒక ఐదు రూపాయల కైన్ తోటి ఒక ప్లాంట్ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లాంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంటుంది. ఒక ఫైవ్ రూపీస్ కైన్ వేసేసి వాటర్ నింపుకొని మనము బ్రహ్మాండంగా మంచి వాటర్ను మనం పొందొచ్చు అనే వారి ఆలోచన అనేది చాలా అభినందనీయం.
ప్రధానంగా ఏంటంటే సంగప్ప పటేల్ గారు తన జీవితాంతం కూడా నాకున్న పరిచయంలో నేను చూసిన పెద్దారెడ్డిపేట గ్రామంలో ఏ ఒక్కరి చేత కూడా తను ఒక మాట లేకుండా ఒక నిప్పులాగా తన జీవితాంతం కూడా ఒక నిప్పులాగా బతికిండు. తన నుంచి అంత పది మందికి స్నాన పది మందికి తన సాయం చేసిండే తప్ప తను ఎవరితోని చేజాపకుండా తన కష్టాన్ని నమ్ముకొని జీవించడం అనేది అతి అతి కొద్ది మందిలో ఉంటుంది. అది నా నా అనుభవంతో చెప్తున్న పెద్దరెడ్డిపేట గ్రామంలో తను మాత్రం ఒక మొదటి స్థానంలో ఉంటాడు. ఎవరిని ఆశించకుండా తన కష్టాన్ని నమ్ముకొని ఇతరులకు సహాయం చేయడం. ఈరోజు ఆ వారు తన యొక్క స్ఫూర్తితోటి తన కొడుకులు కూడా అదే కష్టాన్ని నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. వారి కూడా వారి ఆశీస్సులు పైనుంచి వారి ఆత్మ తప్పకుండా వీరిపైన ఉంటుందని చెప్పి, ఎందుకంటే తను ఏ ఒక్కరిని మనసు కూడా నొప్పించలేడు. సంగప్ప పటేల్ గురించి నాకు తెలిసి ఎంత చెప్పినా తక్కువనే. ఒక మంచి పాలన ఉండాలి గ్రామంలో. నిజంగా చెప్పాలంటే కొంత ఇబ్బందికరమైన పాలన జరుగుతున్నది, ఒక మార్పు జరగాలని చెప్పి అతి తక్కువ పీరియడ్లోనే గ్రామంలో తను కూడా చాలా కృషి చేసిండు. నేను అనుకుంటున్నా ఒకవేళ మనకు అనుకూలమైన వాతావరణం వచ్చి గ్రామ ప్రజలకి ఇట్లా మన మీద అభిమానం చూసి, ఎందుకంటే నేను ఆశించేది కూడా ఏంటంటే గ్రామంలో ప్రధానంగా చాలా మన పనులు చేసినాం. దాదాపు గత సెప్టెంబర్లో చేసిన స్టార్ట్ చేసిన పనులు ఈ నవంబర్ వరకు కూడా అనేక కార్యక్రమాలు చేసినాం. ఆ సమస్యలను దాదాపుగా సోషల్ మీడియాలో కూడా చాలా వైరస్ అయినాయి. ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్లు కానీ, మోరీలు కానీ, అంటే ప్రజలకు కావాల్సినటువంటి కనీస వసతులను ఏ ఒక్కటి మన దృష్టికి వచ్చినా వదలకుండా పట్టుబడి మరీ మనం దాన్ని పరిష్కరించినాం. అది సంగప్ప పటేల్ గారి యొక్క స్ఫూర్తి, నాకు చాలా తన ప్రేరణ. కాబట్టి రానున్న ఎలక్షన్లో ఒకవేళ ప్రజలు దయదలిసి మనం గెలిపిస్తే మాత్రం తప్పకుండా ఆ విజయం అనేది సంగప్ప పటేల్ యొక్క జ్ఞాపకార్థంగా వారికి వారికి ఒక బహుమానంగా ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గ్రామ ప్రజలారా, ఈ ఈ అయితే ప్లాంట్ ఈరోజు వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నారో వచ్చే నెల ఇరవై డేట్ నాడు దీని కన్స్ట్రక్షన్ ఉంటుంది, మిషనరీ ఉంటుంది, అవన్నీ కూడా ఎరెక్షన్ అయిపోయి గ్రామ పంచాయతీ పర్మిషన్ కూడా మనకు ఆల్రెడీ లభించింది కాబట్టి అన్ని ఏర్పాట్లు అయిపోతాయి. ఒక వన్ మంత్ అంటే నెక్స్ట్ మంత్ ఇరవై డేట్ నుంచి ఒక పెద్ద ప్రోగ్రాం ఉంటుంది ఇక్కడ. అది ఎట్లాంటి ప్రోగ్రాం ఉంటుంది అనేది వాళ్ళ కుమారులు చెప్తారు. ఆ ప్రోగ్రాం రోజు చాలా గ్రాండ్గా మనము వాటర్ను విలేజ్లోకి సప్లై చేస్తాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి కుటుంబ సభ్యులకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అట్లాగే అభినందనలు.
గ్రామ పంచ గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
సంగప్ప పటేల్ గారు పోయిన సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండులో చనిపోవడం జరిగింది. ఆయన జ్ఞాపకార్థం ఒక అంబులెన్స్ ఇద్దామని అనుకున్నాం. అనుకున్న తర్వాత తర్వాత ఏమైందంటే లింగన్న వాళ్ళందరినీ ప్రజలందరినీ అనుకుంటే ఏమన్నా పటేలా సింగూరు డ్యాంలో వాటర్ అంతా కాలేదు, ఫస్ట్ వాటర్ ఫిల్టర్ పెట్టండి, తర్వాత మళ్ళీ సారి ఆలోచిద్దాము అంటే సరే అని చెప్పేసి ఈరోజు సంఘం నుంచి రావడం జరిగింది. తమ్ముడు కూడా అడుగుతున్నా పెట్టేద్దామని అన్నాడు. సరే వాటర్ ఫిల్టర్ వచ్చే నెల ఇరవై తారీఖు రోజు ఫస్ట్ వర్ధంతి రోజు వాటర్ ఫిల్టర్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ రోజు మనం మూడు విలేజ్లకు రాయపాడు, మంతూరు, పెద్దారెడ్డిపేట అండ్ సింగూరు కూడా కంప్లీట్ అన్ని అన్ని అందరు డాక్టర్లు అంటే గైనకాలజిస్ట్ ఉంటారు, పీడియాట్రిషియన్ ఉంటారు, జనరల్ ఫిజిషియన్ ఉంటారు, మందులు కానీ అన్నీ కానీ నాకు సాధ్యమైనంత వరకు నాకు సాధ్యమైనంత వాళ్ళందరినీ ఆ రోజు అంటే ఆ రోజు ఊరందరికీ చూపించడం జరుగుతుంది. ఊళ్ళో కంటిది కూడా పెడదామని ఆలోచన కూడా ఏదో ఒకటి ఆయన ఒక ఐదు సంవత్సరాలు అయితే మళ్ళీ ఈసారి అంబులెన్స్ కూడా ఇస్తానన్న మాట జరిగింది. అది కూడా కంపల్సరీ ఏదో ఒక రోజు కంపల్సరీ ఇస్తాము. ఎప్పుడైతే వచ్చే నెల ఇరవై తారీఖు రోజు మీరు అందరు కూడా అందరు కూడా ఉండి కొంచెం అన్నీ చూసుకొని అట్లా చేసినామంటే మనం మనిషి కూడా ఏదో ఒకటి ఇప్పుడు లింగన్ ఎన్నో ఎన్నో పనులు చేసిండు, ఎన్నో పనులు చేసిండు. ఆయన సపోర్ట్ కూడా ఫుల్ ఉంది. ఆయన ఎక్కడ కూడా ఊర్లో కూడా ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి ఉద్యోగం మొదలుపెట్టి ఊరికి సేవ చేస్తుండు, చాలా సేవ చేస్తుండు. ఎంత సేవ చేస్తుండు అనేది అందరికీ తెలుసు. అట్లనే మా వంతు సాయం కూడా ఏదో సంగప్ప పటేల్ అంటే ఊళ్ళందరికీ మంచిగా ఉంటుండే. ఆయన జ్ఞాపకాలు అంటే ఆయన రోజు హోటలారే మీ నాయన నాయన ప్రతి ఒక్కరు గుర్తు చేసుకుంటారు అన్నట్టు. నిజంగా ఆయన కడుపులో పుట్టడం మాకు మేము చేసుకున్న పుణ్యము. మేము కూడా తక్కువ చదువు చదువుకున్నాం. ఆయన బ్లెస్సింగ్స్ ఆయన బ్లెస్సింగ్ వల్ల ఈరోజు మేము మంచిగా హ్యాపీగా ఉన్నాం. అందరికీ నమస్కారం. Thank you.